సార్ కనపండి.
సార్ కనపడండి. జరగండి.
ఎస్పీ గారు.
ఓం ఆగమా.
చెప్పండి,
ధైర్య ఆయురారోగ్య సాయి ప్రసన్నం విశ్య గోత్రోద్భూష్య
రైట్.
జిల్లా కేంద్రంలో వేదాంత భజన మండలి ఆధ్వర్యంలో ఇక్కడ ఘనమైనటువంటి వినాయక పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. సో మమ్మల్ని ఆహ్వానించిన తర్వాత మేము ఇక్కడికి వచ్చి చూస్తే దీని యొక్క ప్రాశస్త్యం, చరిత్ర అనేది మాకు చాలా సంతోషం కల్పించింది. సో ఇంత భక్తి శ్రద్ధలతోటి, అదేవిధంగా పర్యావరణానికి మేలు చేసే విధంగా గణేశుని పండుగని ఈ గ్రామంలో, ఈ సూర్యాపేట పట్టణంలో ఉన్న పెద్దలందరూ కూడా సంయుక్తంగా నిర్వహించుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క దాదాపు 74 సంవత్సరాల నుంచి వేదాంత భజన మండలి అంటే హైదరాబాదులో ఉన్న ఖైరతాబాద్ వినాయకుని కంటే ముందు ఒక సంవత్సరం ముందే ఈ యొక్క ఇక్కడ గణేష్ ఉత్సవాలని నిర్వహించడం అనేది చాలా సంతోషం అండ్ చారిత్రకంగా కూడా ఒక గొప్ప ప్రాశస్త్యం ఉన్నటువంటి గణేష్ మండలి ఇది.
74.
సో ఇక్కడ ఈ మండలికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సభ్యులందరికీ, అధ్యక్షులకి అండ్ ఈ టెంపుల్ ఈ యొక్క కార్యవర్గ సభ్యులందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలా ఈ యొక్క వేదాంత భజన మండలి వినాయక ఉత్సవాలు అనేవి యావత్ సూర్యాపేట జిల్లా వ్యాప్తమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ ఆదర్శంగా ఎకో గణేషన్ని, మట్టి గణేషుని పూజించడం అనేది ఆనవాయితీగా పెట్టుకున్నారు. చాలా సంతోషం. ఇది ఎందరో యువతకి, నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి కూడా ఇది చాలా ఆదర్శప్రాయం. సో ఇంతే చక్కగా భక్తి పారవశ్యంతో పండుగను జరుపుకుంటూ సూర్యాపేట ప్రజానికం అంతా కూడా మంచి ఆరోగ్యంతో.
3-4 సెకండ్లు వస్తుంది.
ఒక్కసారి సార్, ఇంకోసారి. అన్నాలా? ఉండాలా? చిన్న ఒక్క నిమిషం వస్తారా? నిలబడండి.
నాగుల్ మీరా, పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారి గన్మెన్గా పనిచేస్తున్నాను. ఈ సూర్యాపేటలో తిరుమల నగర్ రోడ్ నెంబర్ 31 ఈ ఈ ఈ కాలనీలో 10 సంవత్సరాల నుంచి వీళ్ళు వినాయకుడిని ఉత్సవాలు జరపడం జరుగుతుంది. ఈ లాస్ట్ ఇయర్ నుంచి పోయిన సంవత్సరం అన్నదాన కార్యక్రమం చేశాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం చేయదలుచుకొని దీన్ని నిర్వహించడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో ఈ కాలనీ వాసులు అందరూ సపోర్టుగా ఉండి దీన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది కులమతాలకు అతీతంగా ఈ పండుగ అనేది మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. దీంట్లో ఎటువంటి తారతమ్యాలు లేకుండా, ఎటువంటి దేశాలు లేకుండా దీన్ని జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ పండుగను ఈ విధంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం అనేది 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా మేము అన్నదాన కార్యక్రమాలు జరుపుకొని ఈ పండుగను విజయవంతం చేయదలుచుకున్నాము. ఈ పట్టణ ప్రజలకు కానీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎవరి పండగ అయినా మనం పండుగలాగా భావించి, ఇది హిందువులదే కాదు లేదా ముస్లింల పండుగలే కానీ కాకుండా ముస్లింలు హిందువులు ఈ ఎవరి పండగలైనా వాళ్ళ పండగల్ని మనం గౌరవిస్తూ ఏ పండగనైనా ఇదే విధంగా జరుపుకోవాలని చెప్పేసి అందరికీ ఈ తెలియజేస్తున్నాను. Thank
చూడండి, స్మైల్ చేయండి కొంచెం మధ్యలో.
నువ్వు రావడం మాకు సంతోషం.
మమ్మల్ని గౌరవించి ఇక్కడ దాకా వచ్చినామంటే.
ఆయన పేరు అదే.